Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel అండి. ఫస్ట్ టైం మన ఛానల్ వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ అయితే మన దగ్గర కనిపిస్తూ ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో వీడియో గురించి పూర్తి డీటెయిల్స్ మాట్లాడుకునే ముందు, సో మన ఛానల్లో కాదు, యూట్యూబ్ మొత్తంలో చాలా వీడియోస్ ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు నేను ఈ వీడియోని తెలుగులో మాట్లాడుతున్నాను. ఇది కొంతమందికి తెలుగులో వెళుతుంది, కొంతమందికి ఇంగ్లీష్లో వెళుతుంది అనమాట. నేను మాట్లాడేదైతే తెలుగులోనే, నా లాంగ్వేజ్ మాట్లాడుతున్నా. సో అది యూట్యూబ్ టీం వాళ్ళు కొన్ని ప్రయోగాల కోసంగా ఏంటంటే ఇంగ్లీష్లోకి మారుస్తున్నారు. అది మనం మాట్లాడింది కాదు, అది మనం ఏదైతే తెలుగులో మాట్లాడుతున్నామో దాన్ని మార్చి ఇంగ్లీష్లోకి అదే మ్యాటర్ని వాళ్ళు పోస్ట్ చేస్తున్నారు అనమాట. యూట్యూబ్ టీం చేస్తుంది అది. దానివల్ల చాలామందికి ఇబ్బంది అవుతుంది అనమాట. అంటే అర్థం కావటం లేదు, తెలుగులో మాట్లాడండి తెలుగులో మాట్లాడండి అంటున్నారు. నేనైతే తెలుగులోనే మాట్లాడుతున్నా, కొంతమందికి తెలుగులో వినిపిస్తుంది, కొంతమంది ఇంగ్లీష్లో వినిపిస్తుంది. అది కొద్ది ప్రాబ్లము. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇలాంటి వీడియోస్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు పూర్తిగా ఆపేస్తున్నాం అనమాట. సో ఎందుకంటే మనం టైటిల్ దగ్గర రైతు నెంబర్ పెట్టినప్పుడు ఆ నెంబర్ చూపించటంలా యూట్యూబ్. మనం తెలుగులో రాస్తే అది ఇంగ్లీష్లోకి మార్చేస్తుంది, నెంబర్లు తీసేస్తున్నారు అనమాట. ఆటోమేటిక్గా అన్నీ జరిగిపోతున్నాయి అవి. సో అందువల్ల ఇలాంటి వీడియోస్ మొత్తం ఆపేస్తాం. ఎవరైనా రైతులు మన దగ్గర ఉన్నాయి అమ్ముకోవాలా చేసుకోవాలంటే మాత్రం స్క్రీన్ మీద మన నెంబర్ ఏదైతే పెట్టున్నామో అలాగా నెంబర్ పెట్టి వీడియోస్ అప్లోడ్ చేయాల్సి వస్తుంది. అలా స్క్రీన్ మీద నెంబర్ ఇవ్వాలన్నప్పుడు ఖచ్చితంగా ఛార్జ్ అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ జీవం అమ్ముడుపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు వీడియో తీసేయమంటారు, డిలీట్ చేయాలా. సో దానివల్ల ఏంటంటే ఇక మీద వీడియోలు పెట్టాలంటే ఛార్జ్ అనేది తీసుకునేసి ఖచ్చితంగా వీడియోస్ పెట్టాల్సిందే. సో ఇకపోతే ఇక్కడ కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు వచ్చేసి మొత్తం 51 గొర్రెలు అనేవి ఉన్నాయండి. 51 గొర్రెల్లో మీకు నచ్చకపోతే 1, 2 అనేది తీసేయవచ్చు. ఒక గొర్రె, 2 గొర్రెలు అలా నచ్చకపోతే 1 నుంచి ఒక 3 గొర్రెల దాకా తీసేసే అవకాశం ఉంది. సో మొత్తం కట్టకట్టగానే అమ్మాలనుకుంటున్నారు. 51 ఉండే దాంట్లో ఒక 2 కానీ 3 కానీ తీసేసి 47, 48 అట్లా తీసుకోవచ్చు. జత బేరం వచ్చేసి 27,500 అనేది బేరం చెప్పినారు. ఎక్కువగా బేరం అనేది లేదు అనేసి చెప్పినారండి. మీకు వీడియోల్లో చాలా వరకు పొట్టేళ్ళు కనిపిస్తాయి, కానీ ఒక్క పొట్టేళ్ళు కూడా అమ్మటం లేదు వాళ్ళు. ఓన్లీ గొర్రెలు మాత్రమే అమ్ముతున్నారు, పొట్టేళ్ళు ఇవ్వటం లేదు. అది కూడా చాలామంది చెప్పినారన్న పొట్టేళ్ళు చూపించున్నారు, దాని గురించి చెప్పండి అనేసి. పొట్టేళ్ళు ఇచ్చేది లేదు. 51 నెల్లూరు జుడిపి సూడి గొర్రెలు అన్నట్టున్నాయి. దగ్గరకు వచ్చి గొర్రెలను చెక్ చేసుకునేసి మీరు బేరం అనేది చేయవచ్చు. 27,500గా చెప్పినారండి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెలో అనేటివి ఈ 51 గొర్రెలు సూడి గొర్రెలు అనేటివి ఉన్నాయి. ఒక 3 గొర్రెలు తీసేసి మీరు బేరం చేయవచ్చు. పళ్ళు పోయిన గొర్రెలు అంటే తీసేయవచ్చు, దాంట్లో ఇబ్బందే లేదండి. Thank you.